వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీలో ఉన్న ఉద్యోగులకు కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మరియు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే వచ్చిన అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే మహిళ ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ గవర్నమెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఇప్పటి వరకు కూడా ఉన్న నూట ఇరవై రోజుల మాతృత్వ సెలవులను నూట ఎనభై రోజులకు అయితే పెంచిందనమాట. మరి మొత్తానికి ఇది నిజంగా మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ మేరకు ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. మరి అధికారికంగా వచ్చిన అప్డేట్ అయితే ఇది చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో కేవలం ఇద్దరు పిల్లల వరకు మాత్రమే మాతృత్వ సెలవులు అయితే వర్తించేవి. తాజాగా ఈ యొక్క నిబంధన అనేది ఎత్తివేశారు. మొత్తానికి ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఏపీలో మహిళల ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం మంచి విషయాన్ని తెలియజేసింది.